Hi friends, welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే summer లో special అనమాట. ఈ ఒక్కటి ఇంట్లో ఉంటే జస్ట్ వాటర్ పోసుకొని లేదా పెరుగేసుకొని తినేయచ్చు. Lemon pickle, just three ingredients, lemon, పసుపు, ఉప్పు, ఈ మూడు ఉంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఇక్కడైతే కల్లుప్పు తీసుకోవాలి. కల్లుప్పు లే తీసుకొని దంచుకొని ఇట్లా కొంచెం బరకగానే పౌడర్గా చేసుకొని నిమ్మకాయని ఇట్లాగా దెబ్బలుగా కోయకుండా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ అత్తమ్మ కోస్తున్నారు చూడండి, అట్లాగా కోసుకొని సో అదే పళ్ళెంలో వేసుకోండి. పక్కన కొంచెం పసుపు వేసేసుకోండి. ఇప్పుడు కోసుకున్నాం కదా నిమ్మకాయలు, ఆ నిమ్మకాయల్లో కొంచెం కొంచెం ఈ పసుపుని ఉప్పుని రెండింటిని మిక్స్ చేసేసుకొని ఆ వచ్చిన మిశ్రమాన్ని ఆ కాయల్లో కూర్చుకొని, జాడీ ఉంటే బెస్ట్, లేదంటే గాజు సీసాల్లో పెట్టుకోండి. సో మా దగ్గర లేదు కాబట్టి మేము ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టాము. మీ దగ్గర ఉంటే ప్లాస్టిక్ డబ్బా కానీ జాడీ కానీ పెట్టుకోండి. జస్ట్ ఒక టెన్ డేస్ అట్లా పెట్టేసి తర్వాత యూస్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. summer లో చాలా బాగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మా ఇంట్లో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఈ pickle మ్యాండేటరీగా ఉంటుంది. మా నేను మా నాన్న అందరం ఇష్టంగా తింటామన్నమాట. ఇప్పుడు అత్తమ్మ హడావడిగా అక్క వాళ్ళకి పంపించాలని ఫాస్ట్ ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో పెట్టేసింది. సో మీరే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి, దీంట్లోని మీ దగ్గర కానీ అల్లం ఉంటే ముదురు అల్లము చిన్న చిన్న ముక్కలు కోసి కూడా వేయండి. సో ఆ అల్లం ముక్క కూడా ఆ టెన్ డేస్ తర్వాత ఊరుతుంది కదా, తింటే ఆ పంటి కింద పడి ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాలి ఈ రెసిపీ. ఇదైతే రెస్ చాలా చలవ కూడా, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా కర్డ్ రైస్ అంతా తినటం కష్టం కదా. సో వాళ్ళకి కొంచెం ఈ దీంట్లో ఊటలాగా ఊరుతుంది అనమాట. సో అది వేసి పెట్టేశారంటే ఖచ్చితంగా తినేస్తారు. సో మీకు ఇది కానీ నచ్చితే please like, subscribe, follow our channel. Thank you.